రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.
ఇటు ముఖం చేయలే.
జోహార్ తెలంగాణ సాయుధ వీరులకు జోహార్.
అన్నా అట్లా కాదు, ఓకేనా?
Congress party, Congress party.
Telangana విలీన దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జాతీయ జెండాని ఎగరవేసి సంబరాలు చేయడం జరిగింది. అందరికీ తెలిసిందే, భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత వివిధ సంస్థానాలుగా దేశం మొత్తంలో ఉన్నాయి. అప్పుడు భారతదేశం అంటే ఇప్పుడున్న స్థితిలో లేకుండే, దాంట్లో సుమారు 600-700కు పైగా సంస్థానాలను నెహ్రూ గారి నాయకత్వంలో పటేల్ గారు విలీనం చేస్తూ భారతదేశాన్ని ఏర్పాటు చేశారు. అందులో మన అప్పుడు ప్రస్తుత తెలంగాణ అప్పుడు హైదరాబాద్ సంస్థానంగా ఉండేది. అప్పుడు పటేల్ గారు నెహ్రూ గారి ఆదేశాలతో వచ్చి హైదరాబాద్ సంస్థానాన్ని తెలంగాణలో భారతదేశంలో విలీనం చేశాడు. విలీనం చేసినప్పుడు ఈ సెప్టెంబర్ 17వ తారీఖు విలీనంతో మన ఈ పాత హైదరాబాద్ స్టేట్ కర్ణాటకలో కొద్ది భాగం కానివ్వండి, మరాఠ్వాడ, మహారాష్ట్రలోని మరాఠ్వాడ కానివ్వండి, ప్రస్తుతం ఉన్న మన సంపూర్ణ తెలంగాణ ఇవన్నీ విలీనమై తెలంగాణ మనకు స్వాతంత్రం ఏర్పడింది. ఇటీ మన నిజాం ప్రభుత్వం నుండి విముక్తి కొరకు అప్పుడు తెలంగాణ సాయుధ పోరాటం మీకు తెలిసిందే. సురవర సిపిఐ పార్టీ వారు, హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ వారు ఎందరో ఉద్యమకారులు పోరాటాలు చేశారు. చివరగా నెహ్రూ పటేల్ గారి సారథ్యంలో మనకు ఈ విలీనం ప్రక్రియ జాగి మనకు స్వాతంత్రం రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూసినట్లయితే ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 17 వస్తుందంటే బీజేపీ వాళ్ళు వచ్చి ఏదో అందులో ఈ విలీనంలో బీజేపీకి ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు వచ్చి దీని యొక్క మత విద్వేషాలు రెచ్చగొట్టి పబ్బం గడదామని చూస్తారు. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో కానీ, తెలంగాణ విలీనంలో కానీ బీజేపీకి ఆర్ఎస్ఎస్ కి ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు లబ్ధి ఖాళీ వాటి లబ్ధి కోసం దీన్ని మతం పేరు మీద ప్రజలలో విభేదాలు తీసుకురావడం చేస్తారు తప్పితే, వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే ఈ ఇన్ని ఏళ్ల తెలంగాణ ప్రాంతం ఏ విధంగా అభివృద్ధి చెందిందో ఇంకా అభివృద్ధికి మీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నుండి నిధులు తెచ్చి వాళ్ళని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరొకసారి తెలంగాణ ప్రజలకు విలీన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సెప్టెంబర్ 17ని మన తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం చాలా సంతోషకరం. దీన్ని ప్రజాపాలన దినోత్సవంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెట్టడం చాలా సంతోషకరం. అదే విధంగా ఈ రోజు నుండి కూడా గవర్నమెంట్ లోని కొన్ని పలు అభివృద్ధి సంక్షేమ లక్ష్యాలుగా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఏదైతే గవర్నమెంట్ కూడా ఈ పెన్షన్ల మీదనే కానీ రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరణ కూడా ఈ సెప్టెంబర్ 17 నుంచే తీసుకున్నది. ఇంతకు ముందు ఏ గవర్నమెంట్ కూడా అధికారికంగా నిర్వహించలేదు. ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే దీన్ని అధికారికంగా నిర్వహిస్తున్నాం. జాతీయ జెండాని ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా కాంగ్రెస్ నాయకులు వైస్ చైర్మన్ గారు, అలాగే కోల వెంకటేష్ గారు, ఇతర హోదాలో కలిగిన కాంగ్రెస్ నాయకులతో కలిసి ఇక్కడ ప్రోగ్రాం చేయడం మాకు చాలా సంతోషం. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఎన్నడూ కూడా ఈ దినాన్ని ఏదో ఒక వ్యవస్థలో లేనటువంటి దినంగా ప్రకటించింది. కానీ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రోగ్రాం మనం అధికారికంగా చేయడం అనేది చాలా సంతోషం. కాబట్టి మేము ఎప్పుడు కూడా ఈ గవర్నమెంట్ కు కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద ప్రజల, అదే విధంగా ప్రతిదీ అవగాహన ఉన్నటువంటి ఒక పార్టీ. కాబట్టి ఎప్పుడు కూడా మేము ఇంతకుముందు కూడా ఎన్నో రోజులు చూస్తున్నాం, దీని మీద ఉద్యమాలు కూడా జరిగినాయి. కాబట్టి ఈ తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా సంతోషం. కాబట్టి మేము కూడా ఆ హర్షం వ్యక్తం చేస్తున్నాం. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై హింద్.
జై కాంగ్రెస్.